Ramayanam లో పాత్రల కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఊర్మిళ గురించి చెప్పుకుందాం. సహజంగా Ramayanam లో ఎంతోమంది పాత్రలు ఉన్నాయి, అందరి గురించి ఎంతో కొంత చెప్పుకుంటూ ఉంటాం. కానీ బాగా ఎక్కువ పేరు వచ్చినటువంటి పాత్రలు అంటే రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమ వీళ్ళు కదా. మరి లక్ష్మణుడికి అంత పేరు రావడం వెనుక ఆయన భార్య త్యాగం ఎంతో ఉంది కదా. కానీ ఎందుకో మరి అందరం ఊర్మిళను తలుచుకోవటం మర్చిపోతూ ఉంటాం. లక్ష్మణుడు ఏం పని చేసినా దాని వెనకమాల ఊర్మిళ త్యాగం ఉంది, ఊర్మిళ యొక్క మంచి మనసు ఉంది. ఎట్లా అంటే ఊర్మిళ చిన్నతనం నుంచి తక్కువ మాట్లాడుతూ ఉంటుంది. అసలు జనకుని కుమార్తె, అసలు కుమార్తె ఊర్మిళ అయినప్పటికీ సీతమ్మనే పెద్ద కుమార్తెగా, జనకుని యొక్క పేరు ఆమెకే, మిథిలా నగరం పేరు ధరించి మైథిలి అని ఆమెనే, అసలు ఆ జనక నగరమే సీతమ్మ కోసం అన్నట్లుగా ఉంటూ ఉండేది. కానీ ఏ రోజు నేను జనక మహారాజు కుమార్తెను, అన్ని హక్కులు నావే అని ఏ రోజు ఊర్మిళ అనుకోలేదు. తన అక్క సంతోషమే తన సంతోషం అన్నట్లు తన అక్క వెనకమాలే తిరిగింది. అక్కంటే ఇష్టం, అక్క కోసం ఏ పని చేయటానికైనా కూడా సిద్ధపడింది. అక్క స్వయంవరం శివధనుసు ఎత్తిన వాళ్ళకే ఇచ్చి కళ్యాణం చేస్తానని తండ్రి అనటం, రామ లక్ష్మణులు రావటం, ఆ స్వయంవరంలో రాముడు విల్లు విరవటం అవన్నీ చూసింది. ఆ రాముడితో పాటు ఉన్నటువంటి లక్ష్మణుడిని చూసి ఇష్టపడింది. సీతతో పాటు ఊర్మిళకి కూడా లక్ష్మణునిచ్చి వివాహం చేయటానికి మహర్షులు అందరూ సిద్ధపడి నిర్ణయించారు. అలాగే తండ్రి అంగీకారం ప్రకారమే లక్ష్మణుని వివాహం చేసుకుని అయోధ్యకి వచ్చింది. అయోధ్యలో కలిసి కొన్నాళ్ళు భర్తతో పాటు సంతోషంగా ఉంది. ఎప్పుడైతే కైక దశరథ మహారాజు రాముడికి పట్టాభిషేకం అని చెప్పగానే వచ్చి లక్ష్మణుడు వచ్చి, రేపు ఉదయం మా అన్నా వదినలకు మీ అక్క బావలకు పట్టాభిషేకం జరుగుతుంది, రెడీ అయి సిద్ధంగా ఉండు, అలాగే మీ అక్కగారిని కూడా సిద్ధం చెయ్యి, చక్కగా తయారు చెయ్యి అని చెప్తే చాలా సంతోషించింది. అక్కతో పాటు ఈరోజు నేను కూడా బయటకు వెళ్తాను అంటే అప్పట్లో ఇలా మనకిలాగా తిరగటం అనేది ఉండదు. అందులో అంతఃపుర స్త్రీలు కదా, బయటకి రావటం అనేది చాలా తక్కువగా ఉంటూ ఉంటుంది. ఎంతో సంతోషపడి చక్కగా సిద్ధపడి కూర్చుంది. భర్త వస్తాడు, పిలుస్తాడు, అక్కాబావల దగ్గరికి వెళ్దాము అని. కానీ ఎంతసేపటికి రావట్లేదు. ఒక్కసారిగా చాలాసేపటి నిరీక్షణ తర్వాత వచ్చినటువంటి లక్ష్మణుడు ఆ రూపాన్ని చూసి ఆశ్చర్యపోయిందామె. ఎలా అంటే నారచీరలు ధరించి వచ్చాడు. ఇదేంటి పట్టాభిషేకం అన్నాడు, నన్ను సిద్ధంగా ఉండమని చెప్పాడు, ఇలా వచ్చాడేంటా అని ఆశ్చర్యపోయింది. ఇంతలో జరిగింది చెప్పాడు. కైకమ్మ పట్టాభిషేకాన్ని ఆపివేసింది. 14 సంవత్సరాలు వనవాసం అని మాట వినిగానే 14 సంవత్సరాలు వనవాసం అనగానే రామ నా అన్నయ్య అన్నా వదినలు వనవాసానికి వెళ్తున్నారు, వాళ్ళతో పాటు నేను కూడా వనవాసానికి వెళ్తున్నాను, వారి సేవ చేయటానికి వెళ్తున్నానని చెప్పగానే విని సంతోషించింది. అడ్డు చెప్పలేదు. అలా లక్ష్మణుడు మాట్లాడుతూ ఉండగానే స్పృహ తప్పి పడిపోయింది ఆమె. ఆయన లేపను కూడా లేపలేదు. కానీ మనమందరం ఏమనుకుంటామంటే 14 సంవత్సరాలు ఊర్మిళ నిద్రపోయింది అని. కానీ ఆమె మనం అనుకునేటువంటి నిద్రపోలేదు, యోగ నిద్రలో ఉంది ఆమె, తపస్సు అనేటువంటి నిద్రలో ఉంది. నా భర్త అన్నావదినల సేవ చేయటానికి వెళ్ళారు, ఆ అన్నావదినల సేవలో మనస్ఫూర్తిగా నిమగ్నమయ్యాలి. అలాగే నా బావగారు రాముడు రాక్షస సంహారం చేయటానికే ఉద్భవించాడు. ఓ ఈయన కూడా అన్నకి సేవ చేస్తున్నాడు, అన్నతో పాటు ఈయన కూడా రాక్షస సంహారం చేస్తాడు, ఆయనతో పాటు పాలు పంచుకుంటాడు, దానికి కావలసినటువంటి శక్తిని నా ద్వారా కూడా ఇవ్వాలి అని ఆమె ధ్యానంలోకి వెళ్ళిపోయింది. యోగ నిద్రలో ఉంది. మన అనుకునే నిద్ర కాదు. ఎవరైనా 14 సంవత్సరాలు నిద్రపోతారా అండి? ఆ 14 సంవత్సరాలు తన రూమ్ గది నుంచి బయటికి రాలేదు. ఒక దాసి ఉంది, ఆ అమ్మాయి ఎప్పుడన్నా పళ్ళు పాలు తెచ్చిస్తావు తీసుకోవటం, మళ్ళా తన తపస్సులో ఉండటం, అదే పని చేసింది. అలాగే ఇంకొక ఆనంద Ramayanam లో అయితే ఊర్మిళ ఆ 14 సంవత్సరాలు రాజ్యంలో ఉన్నటువంటి స్త్రీలని, జనకపురి కదా వాళ్ళది, అక్కడ మిథిలా నగరంలో స్త్రీలందరూ ఎక్కువగా, అంటే ఈ రోజు కాలంలో మనం చెప్పుకోవాలంటే డ్వాక్రా మహిళలు చేస్తూ ఉంటారు చూసారా, ఇంటి పట్టు ఉండి చేసుకునేటువంటి పనులు, చేతి వృత్తులు, కళాకృతులు చేయటం, మంచి వస్త్రాల మీద డిజైన్లు గీయడం, ప్రింటింగ్ చేయటం వస్త్రాల మీద, అలాంటి పనులన్నీ ఎక్కువగా చేయించేది అని కూడా రాసి ఉంది. ఆమె ఖాళీగా లేకుండా రాజ్యంలో ఉన్నటువంటి స్త్రీలందరినీ మీ ఇంటి పనులు అయిపోయిన తర్వాత వాళ్ళందరితో చేతి వృత్తులు, కళాకృతులు, ఆ పనులు చేయించడం, ఇలాంటి పనులన్నీ స్త్రీల అభివృద్ధికి అవసరమైనటువంటి కార్యక్రమాలన్నీ చేయించటంలో నిమగ్నమై ఉంది అని కూడా ఊర్మిళ గురించి రాశారు. సో ఆమె అయితే 14 సంవత్సరాలు మనం అనుకునే నిద్ర కాకుండా యోగ నిద్రలో ఉండి భర్తకు సహాయం చేసింది. అలాగే రాముడు తిరిగి వచ్చిన తర్వాత కూడా ఆమె అంతఃపురంలో నుంచి బయటికి రాలేదు. తన భర్తే వచ్చి ముందు తనని చూసి తనతో మాట్లాడి అంతా అయిన తర్వాతే ఆమె బయటకు వెళ్ళాలి అనుకుంది. అలాగే ఆమె అనుకున్నట్లుగానే రాజ్యంలోకి రాగానే లక్ష్మణుడు వచ్చి ఆమెతో మాట్లాడి ఆమెను ముందుగా లేపి, ఆమె యోగ నిద్ర నుంచి ఆమెను లేపి ఆమెకి పండ్లు ఫలాలు అందించి ఆ తర్వాత ఆయనను చూసిన తర్వాతే ఇంకా బయటకు వెళ్ళింది. అలా లక్ష్మణుడితో కలిసి సంతోషంగా జీవించి ఇద్దరు బిడ్డలకి తల్లి అయ్యి, కానీ ఆఖరిన ఊర్మిళ ఏమైందో మనకి వాల్మీకి మహర్షి కూడా రాయలేదు. లక్ష్మణుడైతే రాముడి విధించినటువంటి దేశ బహిష్కరణకి ఇదయ్యి రాజ్యాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. రాముడి కంటే ముందుగా ప్రాణాలు వదిలేశాడు అని మాత్రం రాశాడు. కానీ ఊర్మిళ గురించి మాత్రం మనకు అటువంటి ఆమె జీవితం ఆఖరిన ఏమైందనేది వాల్మీకి మహర్షి రాయలేదు. కానీ మంచిగా సుఖాంతం అయిందని మనం కోరుకుందాం. లక్ష్మణుడి కంటే ముందుగానే ఆమె వెళ్ళిపోయింది అని అనుకుందాము. అలా అనుకోవటం మనకి ఊర్మిళకి కూడా మంచిది. సో నిస్వార్థంగా సేవ చేస్తూ ఎంతో త్యాగంతో తన భర్తకి కీర్తి ప్రతిష్టలు రావటం కోసం తను త్యాగం చేసి, తన త్యాగానికి కూడా అంటే తన భర్తకి గుర్తింపు వస్తే తనకు ఒక గుర్తింపే అని భావించి తన త్యాగాన్ని కూడా భర్త గుర్తింపుకే వదిలివేసి నిస్వార్థంగా సేవ చేసినటువంటి స్త్రీమూర్తి ఊర్మిళ. ఇది ఊర్మిళ కథ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.